ఇన్నర్ చైల్డ్ని let go, let go, let go, inner child let go చేయలేకపోతుంది అని మీరు అనుకున్నా, రిజల్ట్స్ రాలేకపోతున్నా, సేమ్ కర్మాని ఫర్ the last 9 years నుంచి మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్న ఈరోజు 999 పోర్టల్ అద్భుతమైన అవకాశం. నెక్స్ట్ 9 ఇయర్స్ వరకు మేనిఫెస్టేషన్స్ చేసుకోవచ్చు. అద్భుతమైన డేని మనందరం యూస్ చేసుకోవాలి my dear friends. ఇప్పుడు ఇన్నర్ చైల్డ్ వర్క్ కూడా అదే, తీసేయి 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 అని చెప్తున్నాం. కానీ ఈ రోజు మనకున్న అద్భుతమైన అవకాశం యూనివర్స్కే చెప్తున్నాం, యూనివర్స్ ఇమీడియట్గా క్లోజ్ చేస్తుంది. సో అంత అద్భుతమైన అవకాశాన్ని మనం మిస్ చేసుకోవద్దు. My dear beautiful friends, I'm sorry, please forgive me, thank you, I love you. ఈరోజు 999 అద్భుతమైన పోర్టల్ ఏదైతే ఈ మొత్తం ప్రాసెస్లో ఇన్నర్ చైల్డ్ని let go, let go, let go ఎంత చెప్పినా కూడా మాకు let go అవ్వట్లేదండి, ఇన్నర్ చైల్డ్ let go చేయలేకపోతుంది అని మీరు అనుకున్నా, రిజల్ట్స్ రాలేకపోతున్నా, సేమ్ కర్మాని ఫర్ the last 9 years నుంచి మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్న ఈరోజు 999 పోర్టల్ అద్భుతమైన అవకాశం. వైట్ ఎనర్జీస్, యూనివర్స్ ఇస్తున్న డివైన్ ఎనర్జీస్ని మనం తీసుకొని ఈ కర్మాస్ అంటే ఒక 3 బ్యాగ్స్ మన ఇన్నర్ చైల్డ్ కనుక ఎలా మోస్తుందో, పాస్ట్ లైఫ్ కర్మాని, యాన్సెస్ట్రల్ కర్మాని, అలాగే ప్రెసెంట్ లైఫ్ కర్మాని, 3 బ్యాగ్స్ అవే అవే రిపీటెడ్గా మనం చూస్తున్నాం ఆ డేటాలని. కానీ మనం ఎంత let go చేస్తున్నా మీకు హార్ట్లోంచి ఇన్నర్ చైల్డ్కి కనెక్ట్ అవ్వలేకపోతూ ఉంటే, ఒకవేళ అయినా కూడా వాంటెడ్ రిజల్ట్స్ ఇంకా మీకు రాలేకపోతే, ఈరోజు అద్భుతమైన డివైన్ వైట్ ఎనర్జీని మనందరం యూస్ చేసుకోవాలి my dear friends. ఇది ఈ బ్యాగ్స్ని క్లోజ్ చేసే అద్భుతమైన డే. అంటే మన కర్మల్ని యూనివర్స్ మన ఇంటెన్షన్తో I want to close ఇది అని అడగగానే యూనివర్స్ వచ్చి బ్యూటిఫుల్గా లాక్ జిప్ చేసినట్టుగా మొత్తాన్ని చేసేస్తుంది. సో ఇవి రీప్లే అవ్వకుండా ఉపయోగపడే అద్భుతమైన డే. సో నెక్స్ట్ 9 ఇయర్స్ వరకు మేనిఫెస్టేషన్స్ చేసుకోవచ్చు. అద్భుతమైన డేని మనందరం యూస్ చేసుకోవాలి my dear friends. So ఈరోజు నేను అందుకని వైట్ డ్రెస్లో ఉన్నాను. సో ఏమేం చేయాలి, ఎలాగ ప్రేయర్ చేయాలి, మనసులో ఎంత బ్యూటిఫుల్ ఇంటెన్షన్ తోటి ఈ డేని మనం అద్భుతంగా ఈ ఒక్క రోజే కాదు, ఈ రోజు నుంచి 3 డేస్, నెక్స్ట్ 3 డేస్ చేయొచ్చు ఇది. అలాగే 18th 27th కూడా ఈ మంత్ ఈ సేమ్ రిచువల్ని మీరు చేసుకోవచ్చు. ఒక స్మాల్ బ్యూటిఫుల్ మెడిటేషన్ తోటి, వెరీ బ్యూటిఫుల్ రిచువల్ తోటి మీ రియాలిటీ అంటే బయట రీప్లే అవుతున్న సేమ్ సేమ్ మెమరీస్ ఎంత అద్భుతంగా స్టాప్ అవుతాయి. మేనిఫెస్టేషన్ చేసుకొని నెక్స్ట్ 9 ఇయర్స్ ఎంత బ్యూటిఫుల్గా మీరు మీ రియాలిటీని మార్చుకోవాలనుకుంటున్నారో ఈరోజు మీరు దానికి ఇనిషియేషన్ చేయొచ్చు. My dear beautiful friends, are you all ready? Yes, I know this is so beautiful, this is so beautiful. Okay, so number 1 ఏం చేయాలి? విజువలైజ్ చేసుకోండి. మీ దగ్గర 3 బ్యాగ్స్, అంటే ఒక ఎల్లో కలర్ బ్యాగ్, ఒక బ్లూ కలర్ బ్యాగ్, <laughs> సారీ, ఒక వైట్ కలర్ బ్యాగ్, 3 బ్యాగ్స్ ఉన్నట్టుగా ఆ మూడిట్లో పాస్ట్ లైఫ్ కర్మ వైట్ బ్యాగ్లో ఉంది, యాన్సెస్ట్రల్ కర్మ బ్లూ బ్యాగ్లో ఉంది, ప్రజెంట్ కర్మ ఎల్లో బ్యాగ్లో ఉంది అని మీరు జస్ట్ విజువలైజ్ చేసుకోండి. ఏదైతే ఒక ప్రాబ్లం ఉందో ఎట్ ప్రజెంట్, లైక్ ప్రజెంట్లో మనీ ప్రాబ్లం ఉన్నా మనం క్లోజ్ చేసే day my dear friends, universal ఎనర్జీస్ని మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈరోజు యూస్ చేసుకోవాలి. సో ఏదైతే ప్రాబ్లం ఉందో ప్రజెంట్ లైఫ్లో మనీ గురించి కానీ, లేకపోతే మీ హెల్త్ గురించి కానీ, రిలేషన్షిప్స్లో కానీ రాయండి. ఈ ప్రాబ్లమ్ని ఏదైతే ఇప్పుడు మీరు చూస్తున్నారో రాయండి. అలాగే దీనిలో ఉంది problem, I want to close, దీన్ని నేను క్లోజ్ చేయాలనుకుంటున్నాను. నా ఇన్నర్ చైల్డ్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టుగా I want to close this karmic account. ఈ కార్మిక్ అకౌంట్ని క్లోజ్ చేస్తున్నారు అంటే ఏంటి? డబ్బులు లేవు, లేకపోతే రిలేషన్షిప్స్లో వరీస్, ఎమోషన్స్ ఏదైతే స్ట్రగుల్ అవుతున్నామో దాన్ని మనం క్లోజ్ చేస్తున్నాం. It's not that రిలేషన్షిప్ని క్లోజ్ చేస్తున్నాం. ఈ కైండ్ ఆఫ్ ఎమోషన్ని మనం కంటిన్యూ చేయకుండా లవ్ అండ్ రెస్పెక్ట్ తోటి నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నాను ఈ రిలేషన్షిప్ కానీ, లేకపోతే ఈ ల్యాక్లోంచి అబండెన్స్కి కంటిన్యూ చేయాలనుకుంటున్నాను, అలాగే హెల్త్కి కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. మీరు ఏదైనా సరే మీ జాబ్లో, కెరియర్లో ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ఏదైతే ఉందో, ఏది లేదు అది దీని మీద రాయండి. అంటే హెల్త్లో నేను బాగాలేను, లేకపోతే రిలేషన్షిప్ ఇది బాగాలేదు, కెరియర్లో ముందుకెళ్ళలేను. We have to close the karmic account my dear beautiful friends. ఈరోజే మనకి ఛాన్స్ ఉంది. సో అది రాయండి. అలాగే ఇక్కడ ప్రజెంట్ లైఫ్లో ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేసేది రాయండి. అలాగే ఒకవేళ ఇది కనుక సేమ్ థింగ్ నేను యాన్సిస్టర్స్ నుంచి తెచ్చుకుంటే బ్లూ బ్యాగ్. ఓకే, మీరు బ్లూ కార్డ్ అక్కర్లేదు, అన్ని తెల్ల పేపర్స్ మీద అయినా కూడా రాయొచ్చు. నేను మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్పాను. ఇది పాస్ట్ లైఫ్ నుంచి కనుక తెచ్చుకుంటే అట్ ప్రజెంట్ రీప్లే అవుతుంది. ఏదైతే నేను చూస్తున్నానో memory, everything is memory. Okay, ఏదైతే రీప్లే అవుతుందో అలా మూడు రాసుకోండి. జనరల్గా ఇక్కడ మనకి ఏం జరుగుతుంది అంటే, ఇవి రీప్లే అవుతూ ఉంటే మన ఎనర్జీ, వైటల్ ఫోర్స్ ఎనర్జీ ఏదైతే మనకు వస్తుందో అది వీటికే వెళ్తుంది. ఏదైతే ఓపెన్ ఉంటే కర్మ అంటే, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్ మీరు మీ ఫోన్ ట్యాబ్స్ అన్నీ ఓపెన్ చేసినా, లేకపోతే ల్యాప్టాప్లో మీరు అన్ని ట్యాబ్స్ ఓపెన్ చేసి ఉంచితే ఎనర్జీ కన్జ్యూమ్ అయిపోతూనే ఉంటుంది. తెలుసా my dear friends, మనందరికీ తెలుసా విషయం. సో ఏం చేయాలి, ఆ ట్యాబ్స్ అన్నిటిని క్లోజ్ చేయాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా ఫోన్లో ఏమేమి ట్యాబ్స్ ఓపెన్ అయినాయి, చాలా ట్యాబ్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఓపెన్ ఉండటం వల్ల నా ఎనర్జీ, ఫోన్ ఎనర్జీ కన్జ్యూమ్ అవుతుంది. అలాగే ఏదైతే క్లోజ్ చేసారు, క్లోజ్ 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 క్లోజ్, ఇప్పుడు ఇన్నర్ చైల్డ్ వర్క్ కూడా అదే, తీసేయి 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 అని చెప్తున్నాం. కానీ ఈరోజు మనకున్న అద్భుతమైన అవకాశం యూనివర్స్కే చెప్తున్నాం, యూనివర్స్ ఇమీడియట్గా క్లోజ్ చేస్తుంది. సో అంత అద్భుతమైన అవకాశాన్ని మనం మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇంక్లూడింగ్ నేను కూడా చేస్తున్నాను. సో మెయిన్ ఏదైతే ఛాలెంజ్ ఉందో ఆ ఛాలెంజ్ని ప్రజెంట్ లైఫ్ నుంచి తెచ్చుకున్నాను, యాన్సిస్టర్స్ నుంచి తెచ్చుకున్నాను, పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్నాను, నాకు తెలియదు. మూడిట్లో రాయండి. ఓకే, రాసి క్లోజ్ చేయి అనేది యూనివర్స్ని మనం ప్రేయర్ చేయాలి. ఈరోజు నెక్స్ట్ 3 డేస్ చేసుకోవచ్చు, అలాగే 18th చేసుకోవచ్చు, 27th of this month కూడా కంప్లీట్ 999 కంప్లీషన్. ఓకే, సో అద్భుతమైన ఎనర్జీస్ ఉన్నది. అలాగే బేలీఫ్ మీద, ఒక బేలీఫ్ మీద ఇక్కడ రాయండి ప్రజెంట్ లైఫ్ అని. ఎల్లో అక్కర్లేదు, ఎనీ పేజెస్ ఓకే, నేను మీకు గుర్తుగా ఉంటుందని ఎల్లో. సో ఇక్కడ thank you universe, లేకపోతే thank you God, thank you మీకు ఇష్టమైన గాడ్ పేరు రాసుకొని అది యూనివర్స్ అనుకొని ఇది క్లోజ్ చేసినందుకు అని బేలీఫ్ మీద రాయండి. ఇక్కడ మీ ప్రాబ్లం రాయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్గా అర్థం చేసుకోండి. ఒక్కొక్క దానిలో ప్రాబ్లం యాన్సిస్టర్స్ నుంచి తెచ్చుకున్నాను, present life yellow, ancestors blue, thank you. Ancestors karma ఏదైతే రీప్లే అవుతుందో దాన్ని క్లోజ్ చేసినందుకు it's done, complete చేసాం. Bad karma, negative karma. Okay, suffering exactly ఎలాంటి ఛాలెంజ్ ఉన్నా కూడా అది రాసుకోవచ్చు. అలాగే పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్నాం వైట్. ఓకే, ఈ మూడింటిని మీరు ఇలా పెట్టుకోండి. అన్నీ రెడీ చేసుకొని బే లీఫ్ మీద thank you universe ఇది క్లోజ్ చేసినందుకు అని రాసుకోండి. రాసుకొని మీరు ఫస్ట్ మెడిటేషన్ స్టార్ట్ చేయండి. సో ఇక్కడ ఈ బే లీఫ్ పట్టుకొని మీ సోలార్ ప్లెక్సస్ చక్ర దగ్గర పెట్టుకొని మీరు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని I'm sorry, please forgive me, thank you, I love you my dear universe. నా ఇన్నర్ చైల్డ్, నా data subconscious mind is carrying, ఇది క్యారీ చేస్తుంది ఈ ప్రజెంట్ కర్మాని. అంటే డబ్బులో కానీ, పిల్లల విషయంలో కానీ, హెల్త్లో కానీ, రిలేషన్షిప్స్లో కానీ, జాబ్లో కానీ నేను అనుకున్నది జరగట్లేదు. ఇది నా ఇన్నర్ చైల్డ్ రీప్లే చేస్తూనే ఉంది గత 9 ఏళ్ల నుంచి. నా థాట్స్లో కానీ మినిమం 9 ఇయర్స్ నుంచి ఉంటే కనుక 9 ఇయర్స్ అనండి, లేకపోతే లేదు. నా థాట్స్, నా ఎమోషన్స్ వల్ల ఇది జరిగిందని అర్థమైంది. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా ఇన్నర్ చైల్డ్ మీద ఉన్న ఈ కర్మాని, నెగిటివ్ కాజ్ని ఏదైతే మోస్తుందో, ఏదైతే రీప్లే అవుతుందో చూస్తున్నానో, నా ఇన్నర్ చైల్డ్ మీద నుంచి నేను తీసేయాలనుకుంటున్నాను. యూనివర్స్, గాడ్ క్లోజ్ చేసేసాయి, నువ్వే చేయాలి, ఈరోజే చేయగలరు. సో ఇమాజిన్ మీరు ఆ కర్మను పట్టుకుని ఉన్నారు. White energy, beautiful white energy ఈ రాసిన పేపర్ని బర్న్ చేసి స్మోక్ లాగా అయిపోయి వైట్ లాక్ చేసేసింది, దాన్ని మొత్తం సీజ్ చేసింది. Thank you, thank you universe, thank you so much. ఈ రిచువల్ అవగానే మీరు ఈ 3 బేలీఫ్స్ని, 3 పేపర్స్ని బర్న్ చేయాలి. First initiation is so important. యూనివర్స్కి me intention చెప్పడం is important. Ritual complete అయ్యే లోపు thank you universe, thank you. Imagine white light me bag of yellow బ్యాగ్ని close చేసేస్తుంది, జిప్ క్లోజ్ చేసేసింది, జిప్ క్లోజ్ చేసింది. ఇంకా అది రీప్లే అవ్వదు. Thank you, thank you. మీరు బర్న్ చేయగానే ఇన్యాక్టివేట్ అయ్యి మొత్తం బ్యూటిఫుల్ ఎనర్జీగా మారుతుంది. యూనివర్స్ లాక్ చేసేసింది, ఇన్నర్ చైల్డ్కి యాక్సెస్ లేదది. అలాగే రీప్లే అవ్వదు. Thank you, thank you universe, thank you. ఆ పేపర్ని, బేలీఫ్ని పక్కన పెట్టి రెండో పేపర్ యాన్సెస్ట్రల్ కర్మ అండ్ బేలీఫ్ మీరు మీ థ్రోట్ చక్ర దగ్గర, the another masculine chakra, throat chakra దగ్గర పెట్టుకో. I'm sorry, please forgive me, thank you, I love you my dear universe. Present karma ఏదైతే ఉందో, ఏదైతే సఫర్ అవుతున్నానో, మీరు డబ్బులు లేకపోతే డబ్బులు, మీ సఫరింగ్ ఏంటో చెప్పుకోండి. నేను ఈ కార్మిక్ అకౌంట్ని క్లోజ్ చేయాలనుకుంటున్నాను. ఎవరిదో క్యారీ చేస్తూ ఉన్నాను గత 9 సంవత్సరాల నుంచి. My dear universe, please close it. I'm sorry, please forgive me, thank you, I love you. Imagine me blue బ్యాగ్ని universe zip close చేసేసింది. ఇది మీరు బర్న్ చేయగానే మొత్తం ట్రాన్సెండ్ అయిపోతుంది, ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది డివైన్ ఎనర్జీ లాగా. Thank you, thank you, thank you. Me ancestors అందరు కూడా మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు మీరు ఈ ఇనిషియేషన్ చేసినందుకు. సో ఇమాజిన్ మీ యాన్సిస్టర్స్ అందరు కూడా మీరు చేస్తున్న ఈ అద్భుతమైన పోర్టల్ మీరు యూజ్ చేసుకున్నందుకు యాన్సిస్టర్స్ అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. Thank you, thank you, thank you, thank you. It's you are releasing, closing వాళ్ళ కర్మని కూడా. Next white. So just మీరు ఇక్కడ పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చింది జస్ట్ లిటిల్ బిట్ ఓవర్ హెడ్కి పెట్టుకోండి. It is past life నుంచి తెచ్చుకుంది. ఏ ఎనర్జీని పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్నాను I don't know. Universe నువ్వు క్లోజ్ చేసేసి, క్లోజ్ చేసే ఈ ఓపెన్ ఎనర్జీస్ చూస్తూనే ఉన్నాను ఇప్పుడు అట్ ప్రజెంట్ లైఫ్లో. తీసే. Just imagine the bag of white bag universe white light తోటి సిల్వర్ బ్యూటిఫుల్ జిప్ వేసేసింది, సిల్వర్ జిప్ లాగా. Thank you, thank you, thank you, thank you, I love you. Just ఇక్కడ పెట్టండి. You see, కళ్ళు మూసుకోగానే మీ చైల్డ్ ఈ 3 బ్యాగ్స్ని పక్కన పెట్టేసింది. ఒక్కొక్కటి ఎల్లో బ్యాగ్ని, జిప్ వేసిన బ్యాగ్ని పక్కకి, అలాగే మీ త్రోట్లో బ్లూ బ్యాగ్ని, యాన్సిస్టర్స్ని తెచ్చుకున్న కర్మని పక్కకి, అలాగే మీ పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న బ్యాగ్ని పక్కకి, because I can visualize, అందుకని నాకు చాలా హ్యాపీ అనిపించింది. పక్కన పెట్టింది. Thank you universe, thank you. మీరు యూనివర్స్కి thanks చెప్పుకోండి. ఈ మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత కళ్ళు తెరవండి my dear beautiful friends. మీరు ఈ పక్కన పెట్టిన బ్యాగ్ ఇదే అనుకోండి. మీరు బేలీఫ్ని పట్టుకొని ఫస్ట్ ఈ పేపర్లో ఏదైతే రాశారో కర్మది అది బర్న్ చేసేయండి. బర్న్ చేసేసి యూనివర్స్లోకి వదిలేయండి. అలాగే బేలీఫ్ thank you ఇమీడియట్గా ఈ బేలీఫ్ని thank you universe నాకు క్లోజ్ చేసినందుకు అని చెప్పి ఇది కూడా కాల్చి ఇది కూడా యూనివర్స్కి. అలాగే యాన్సెస్ట్రల్ కర్మ మెడిటేషన్ అయిన తర్వాత యాన్సెస్ట్రల్ కర్మ ఏదైతే తీసుకొచ్చారో అది ముందు బర్న్ చేయండి. బ్యాగ్ పక్కన పెట్టండి. బర్న్ చేయగానే మొత్తం ట్రాన్సెండ్ అయిపోతుంది, ట్రాన్స్ఫార్మ్ అవుతుంది ఇంటు the light energy. అలాగే thank you universe బేలీఫ్కి మీరు చేయండి. నెక్స్ట్ పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న ఈ కర్మను కూడా మూడో లీఫ్, మూడో పేజ్ సేమ్. ఇప్పుడు మీరు సఫర్ అయ్యేది ఎక్కడి నుంచి వస్తుందన్నా రావచ్చు కదా. సో ఇదే రియల్ ఇన్నర్ చైల్డ్ రీప్లే చేస్తుంది. మీరు ఇవన్నీ కూడా ప్యాడర్స్ క్లోజ్ చేసినట్టుగా, మీ ట్యాబ్స్ కనుక కంప్యూటర్లో క్లోజ్ చేసినట్టుగానే అద్భుతంగా అవుతాయి. తర్వాత ఇది పేపర్ని బర్న్ చేసి అలాగే ఈ బే లీఫ్ని కూడా బర్న్ చేయండి. ఇవన్నీ చేసిన తర్వాత మీ ఇంటెన్షన్, మీ లైఫ్ ఎలా ఉండాలి అనుకుంటున్నారో దాన్ని అద్భుతంగా ఒక బ్యూటిఫుల్ పేపర్ మీద రాయండి my dear friends. Me life ఎలా ఉండాలనుకుంటున్నారో ఇది మేనిఫెస్ట్ చేసేది. ఈ బ్యాగ్స్ అన్ని క్లోజ్ అయినాయి. ఇప్పుడు మీ ఇన్నర్ చైల్డ్ ఈ కొత్త బ్యూటిఫుల్ రియాలిటీని మీ ముందుకు తీసుకొస్తుంది. This is the beautiful chance. ఈరోజు, రేపు, నెక్స్ట్ డే 3 డేస్, అలాగే 18th of September and 27th of September ఈ మూడు రిచువల్స్ రాసి చక్కగా బుక్ తీసుకొని visualization very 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 important. Imagination అది జరిగిపోయింది అని మీరు ఎంత పిక్చరైజేషన్ చేస్తే అంత బ్యూటిఫుల్గా మేనిఫెస్టేషన్స్ జరుగుతాయి. నెక్స్ట్ 9 ఇయర్స్ ఈ దీని మీద జరుగుతుంది మన లైఫ్, మన రీప్లే ఇదే అవుతుంది. సో రాయడం, మేనిఫెస్టేషన్స్కి ఎలా ఉండాలనుకోవడం అంటే ఏం కావాలనుకుంటున్నారో విజువలైజ్ చేసుకోవడం, ఎంత అద్భుతంగా మీకు లైఫ్ చేంజ్ అవుతుందో మీరే చూస్తారు my dear friends. ఈరోజు అద్భుతమైన డే. మీరు 9 o'clock చేయొచ్చు మార్నింగ్, లేకపోతే నైట్ 9కి చేయొచ్చు.
9తో కూడా పని లేదు, 3 o'clock చేయొచ్చు, 6 o'clock చేయొచ్చు, 9 o'clock చేయొచ్చు, లేదా ఎనీ టైం మీరు చేయొచ్చు ఈరోజు మొత్తం. అలాగే నెక్స్ట్ 3 days ఇదే చేయొచ్చు. 18th and 27th కూడా మీరు ఇదే చేయొచ్చు. అద్భుతమైన రిజల్ట్స్ రాయడం, మేనిఫెస్టేషన్స్ ఏం కావాలి, విజువలైజేషన్, మీ లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నారు నెక్స్ట్ 9 years అనేది మీరు రాయండి. Spiritually, emotionally, physically, financially, mentally, everything మీరు చక్కగా రాసుకోండి క్లియర్గా. ఇలా ఉండాలనుకుంటున్నాను, నా బాడీ ఇలా ఉండాలి, నా రిలేషన్షిప్స్ ఇలా ఉండాలి, నా మనీ ఇలా ఉండాలి, నా కెరియర్ ఇలా ఉండాలి, అలాగే స్పిరిచువల్గా నేను నా హయ్యర్ మైండ్కి ఎలా కనెక్ట్ అవ్వాలి, యూనివర్స్కి ఎలా కనెక్ట్ అవ్వాలి, గాడ్కి ఎలా కనెక్ట్ అవ్వాలి, అన్నీ ఎవ్రీథింగ్ is important. ఒక్క ఆస్పెక్ట్ కూడా మనం మిస్ చేయొద్దు. ఈరోజు చక్కగా రాసుకోండి, అమేజింగ్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో సిల్వర్ డ్రెస్ వేసుకోండి, వీలైతే white dress, otherwise also no problem, but intention is so important. చేయండి, అమేజింగ్. మీరు కామెంట్స్లో రాయండి చేసా చేసా చేశానని. అలాగే చేసిన తర్వాత రిజల్ట్స్ కూడా షేర్ చేసుకోండి, ఎంత బాగుందో. చేశాక, క్లీన్ చేశాక, మీ ఇంటెన్షన్ క్లీన్ చేశాక మీరు ఎంత లైట్ ఫీల్ అవుతారో మీరు చూడండి. Okay, all the very best my dear friends. I'm sorry, please forgive me. Thank you. I love you.